వంచి ప్రార్థన చేద్దాం. నమ్మదగిన ప్రభా, గొప్ప తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, ఇంతవరకు ప్రభా పాడుతున్న పాటల యందు మీరున్నందుకు వందనాలు, చేస్తున్న ప్రార్థనలో సహాయం చేసినందుకు స్తోత్రం. అల్పునిగా మీ దాసునిగా మీ పాద సన్నిధానములో ప్రభా నిలబడి ఉండగా ప్రాణాత్మ దేహములను ఇదిగో నా ప్రభా మీకు అర్పిస్తూ ఉండగా పుటము వేసి కృప చూపండి. మోషే అహరోనులకు తోడైన ప్రభా నీ దాసునికి నోటికి బూరగా శబ్దముగా మీరుండి మాట్లాడమంటూ ప్రార్థిస్తుంటున్నాను. పిల్లలందరికీ వినగలిగిన చెవులు, గ్రహించేటటువంటి మనస్సు ప్రభా మీరు అనుగ్రహించి మీరు మహిమ పొందుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. Hallelujah, hallelujah. దేవునికి స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు నామములో శుభాభివందనాలు. అందరూ మంచిగా ఉన్నారు కదా? దేవునికి స్తోత్రం. Praise the Lord. చాలా సంతోషము. ఫిలిప్పీ పత్రిక నాలుగు నాలుగుల అపోస్తులుడైన పౌలు రాసిన రాసినట్లుగా ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి. హల్లెలూయా. మీ ఆనందము పరిపూర్ణమగును గాని. వారము గాని వారము గాని వారము శనివారం కూడా దేవుని మందిరములో దేవుని సన్నిధానంలో ఈ రకంగా కూడుకొనుటకు దేవుడు సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం. ప్రియులరా, మనము అనేక సార్లు విన్నటువంటి దేవుని వాక్యమును మరొకసారి ధ్యానం చేసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా దేవుడు సంరక్షించి కాపాడి మనల్ని ఆరోగ్యవంతులుగా ఆయన కృప చూపి మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోని మిమ్మల్ని మనల్ని నడిపించాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. మరలా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటున్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం అండి. సరే, మంచిది. ఆ వాక్యాన్ని చదువుకుంటూ మరి ముందుకు వెళ్దాం. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయమును పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది సారీ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు చదివాం. ఆ వచనాన్ని మరలా చదివి కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. అక్కడ ఉదయమందు పట్టణమునకు మరలా వెలుచుండగా ఆయన ఆకలి కొనెను. ఎవరు ఆకలి ఉన్నారంటే ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు ఆకలిగా ఉన్నాడు. ఆకలి కొనినప్పుడు అప్పుడు త్రోవ పక్కనున్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు కనుక దానిని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువు గాక అని చెప్పెను. తత్క్షణమే అంజూరపు చెట్టు ఎండిపోయింది. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభుల వారు బెతానియ మార్గమున వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొని ఉండి ఆ త్రోవ పక్కల ఉన్నటువంటి అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రియులరా, ఆ ఆకులు కనబడడం చూచి ఆకులతో పాటు ఫలాలు కూడా ఉండొచ్చు, అంజూరపు ఫలము కూడా ఉన్నదేమని ఏసయ్య చెట్టు దగ్గరికి పోయినప్పుడు వాస్తవానికి ఆ చెట్టుకు ఆకులు మాత్రం ఉన్నాయంట, ఫలమైతే లేదట. ఫలము లేనందుచేత ప్రియులారా, ఆ చెట్టును యేసయ్య శపించాడు. శపించిన తత్క్షణమే ఆ చెట్టు ఎండిపోయిందట. ఈ ఎండిపోవడం చూసి శిష్యులు ఆ విషయాన్ని చూచి అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయినని చెప్పుకొనిరి. ప్రియులరా, ఇదే మాటను మళ్ళీ ఒకసారి చదువుదాం. మార్కు సువార్త దగ్గరికి పోయి పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనం దగ్గరికి వద్దాం. ఇదే మాటను మరలా చదువుదాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. ఓకేనా? నేను చదువుతాను. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనం. మరునాడు వారు బెతానియా నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూచి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆ ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. అందుకు ఆయన, ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరును తినకూడదు, తినకుందురు గాక అని చెప్పెను. ఇది ఆయన శిష్యులు వినేది. హల్లెలూయా. ప్రియులారా, యేసుక్రీస్తు ఈ బెతానియా మార్గములో వెళ్ళినప్పుడు ఆకలిగా ఉన్నటువంటి ప్రభుల వారు ఆ అంజూరపు చెట్టు దగ్గరికి వస్తే ప్రియులారా, దాని మీద కేవలం ఆకులు ఉన్నాయంట కానీ ఫలాలు లేవంట. ఫలాలు లేనందుచేత ఆయన ఆ చెట్టును శపించిన వెంటనే అది ఎండిపోయింది అంటున్నాడు. మార్కు సువార్త దగ్గరికి వచ్చిన అంటున్నాడు, ఇక మీదట నీ ఫలాలు ఎవరును కూడా తినకుందురుగాక అని యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ త్రోవ పక్కలో ఉన్న అంజూరపు చెట్టును శపించగానే ఆ చెట్టు ఎండిపోయినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. కానీ ప్రియులరా, ఇక్కడ అద్భుతమైనటువంటి మాట ఏమన్నదంటే పదమూడు, ఆకులు గల ఒక అంజూరపు చెట్టు దూరం నుండి చూచి దాని మీద ఏమైనా దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. హల్లెలూయా. ఆ చెట్టుకి ఏదన్నా ఫలము దొరుకుతుంది అనుకుంటే అది వాస్తవానికి ఏ కాలం కాదంట, పండు కాసే పండు ఉండేటటువంటి కాలము కాదు. మామిడి చెట్టుకి ఎప్పుడంటే అప్పుడు మామిడికాయలు రావాలంటే రావు, ఇప్పుడు పోతున్నది కానీ ఖాతా లేదు. ఇప్పుడే పోయి ఫలం అడిగిన మనకు ఫలం వస్తుందా? రా. అది అంజూరపు పండ్ల కాలము కాదు. పండ్ల కాలము కాదు కనుక ఆ చెట్టుకి ఏమి లేవు, ఫలాలు లేవు. కానీ యేసయ్య ఎందుకు శపిస్తున్నాడు దాన్ని అనే విషయాన్ని మనం లోతుగా వెళ్దాం. ప్రియులరా, అది పండ్ల కాలమే కాదు కనుక దానికి పండ్లు లేవు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు అది పండ్ల కాలము కాదని తెలిసి అప్పుడు దానికి ఫలాలు ఉన్నాయని తెలిసి అయినా కూడా ఆ చెట్టును శపించాడు. హల్లెలూయా. దీని అంతరార్థం చూద్దాం. అది పండ్ల కాలము కాదు. న్యాయంగా అయితే దాన్ని శపించకూడదు, ఎందుకంటే అది పండ్ల కాలం కాదు కనుక పండ్లు లేవు. ఒకవేళ సీజన్ ఉంటే, అది పండ్ల సీజన్ అయితే పండ్లు ఉంటాయి. కానీ యేసయ్య అది పండ్ల కాలము కాదని తెలిసి, దానికి ఫలము లేదని తెలిసి అయినా కూడా చెట్టును శపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు శపించడానికి ఆయన ఏమన్నా అన్యాయస్తుడా అంటే ఆయన అన్యాయస్తుడు కాదు, ఆయన న్యాయము తీర్చేటటువంటి వాడు. మరి న్యాయము తీర్చేటటువంటి దేవుడైతే ఎందుకు శపించాలి? అది ఫలాల కాలం అయితే, అంజూరపు పండ్ల కాలం అయితే, ఒకవేళ పండు లేకపోతే అప్పుడు కదా శపించాలి. కానీ వాస్తవానికి అది ఫలం కాలమే కాదు, అయినా దాన్ని శపిస్తున్నాడు. ఏం కావచ్చు అని చూస్తే చూద్దాం. కీర్తన గ్రంథము ఒకటవ అధ్యాయము, త్వరగా కీర్తన గ్రంథము ఒకటవ అధ్యాయము, రైట్, ఒకటవ వచనం చదువుదాం. ఇక్కడ ఒక చెట్టును చూపిస్తున్నాడు. ఈ చెట్టు ఏ చెట్టు అంటే నీటి కాలువలు పారుతుంటే ఆ కాలువల ఒడ్డున నాటబడిన చెట్టును చూపిస్తున్నాడు. నీటి కాలువలు నీళ్లు వారుతూ ఉంటే ఆ నీటి ఒడ్డున ఉన్నటువంటి చెట్టును చూపిస్తున్నాడట. ఆ చెట్టు అంట, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. హల్లెలూయా. ఏ చెట్టు తన కాలమందు ఫలమిస్తుంది? తన కాలం అంటే పండ్ల సీజన్. ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క కాలం ఉంటది. చింతకాయలు కావాలంటే దానికో సీజన్ ఉంటది, మామిడికాయలు కావాలంటే దానికో సీజన్ ఉంటది, చింతపలకాయలు కావాలంటే దానికి ఒక సీజన్ ఉంటది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క సీజన్ ఉంటది. కాబట్టి ప్రతి కాలంలో ప్రతి సీజన్లో పండాలి అంటే ఆ చెట్టు ఎక్కడ ఉండాలంట? నీటి కాలువలు వారుతుంటే ఆ ఏరున ఉండాలంట, ఆ ఒడ్డున ఉండాలంట. నీళ్లు వారుతుంటే ఆ ఒడ్డున ఏ చెట్టు అయితే ఉంటుందో దానికి మంచి నీరు దొరుకుతుంది, దానికి సమృద్ధికరమైనటువంటి నీరు దొరుకుతుంది. కనుక ఆ చెట్టుకు ఫలము ఉంటది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నీటి కాలువల యోరున నాటబడిన చెట్టు ఎప్పుడెప్పుడు ఫలిస్తది? దాని సీజన్ లో ఫలిస్తది. దాని కాలం ఎప్పుడు వస్తే అప్పుడు ఫలాలను ఇస్తది. అది ఫలం ఇయ్యాలంటే యాడుండాలి? నీటి కాలువల. హల్లెలూయా, హల్లెలూయా. అది ఫలాలు ఇయ్యాలంటే ఏం కావాలి? నీళ్లు కావాలి. అది నీళ్ళ ఒడ్డున ఉండాలి. ప్రియులారా, మరి యేసు క్రీస్తు శపించినటువంటి చెట్టు అది త్రోవ పక్కలో ఉన్నదట. బహుశా నీటి కాలువల యోరున లేక పోవచ్చు. నీటి కాలువల యోరున లేదు కనుక నీరు సమృద్ధిగా లేదా అంటే కాదు. ఆ చెట్టు చూడడానికి ఎట్లున్నదట? ఏసయ్య శపించిన చెట్టు ఎట్లున్నదట? ఎండిపోయిందా, పచ్చగున్నదా? హల్లెలూయా. ఏసయ్య శపించడానికి ముందు ఆ చెట్టు ఎట్లున్నదంట?
ఆకులతోటి పచ్చగా ఉన్నది. అంటే నీళ్లు సమృద్ధిగా అందినాయి, దానికి కూడా నీళ్ళు అందినాయి కనుక చెట్టు ఎట్లున్నది? పచ్చగా ఉన్నది. కానీ పచ్చగా ఉన్నది కానీ ఏమి లేదు, ఫలము లేదు. హల్లెలూయా. సరే, ఫలము లేదు కనుక శపించిందంటే అది పండ్ల కాలమా? కాదు, పండ్ల కాలం కాదు, కానీ ఈయన శపించాడు. వాస్తవానికి ఒక చెట్టు ఫలాన్ని ఫలించాలి అంటే ఆ సీజన్ రావాలి, ఆ ఫలాల సీజన్ రావాలి. అది నిజంగా ఫలించాలంటే ఆ చెట్టు ఎక్కడ ఉండాలి? నీటి కాలువలు వారుతుంటే ఆ ఒడ్డున ఉండాలి చెట్టు. హల్లెలూయా. ఆ ఒడ్డున ఏ చెట్టు అయితే ఉంటదో ఆ చెట్టు తన కాలమందు ఫలాలను ఇస్తది. హల్లెలూయా. ఈ ఒకటవ కీర్తనలో ఉన్నటువంటి మూడవ వచనంలో ఉన్నటువంటి మాట, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయనదంతయు సఫలమగును. ఏడుంటే చెట్టు ఫలాలు ఇస్తది? ఇది నీటి కాలువల యోరున ఉండాలి. ఉంటే ఎప్పుడు ఫలాలు ఇస్తది? ఎప్పుడు పోతే అప్పుడు ఇస్తుందా? హల్లెలూయా. తన కాలం రావాలి, తన సీజన్ రావాలి, తన టైం రావాలి. ఆ టైం వచ్చినప్పుడు మాత్రమే ఫలాన్ని ఇస్తది. ఇది కూడా దరిద్రమైనది. హల్లెలూయా, హల్లెలూయా. తన కాలమందు ఫలమిచ్చేటటువంటి చెట్టు కూడా దరిద్రమైంది. దీన్ని కూడా యేసయ్య శపిస్తాడు. ఈ మొదటి కీర్తన మూడవ వచనంలో ఉన్నటువంటి ఈ చెట్టును కూడా యేసయ్య శపిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే అంజూరపు చెట్టుకు దగ్గరికి ఏ కాలాన పోయినైనా, అంజూరపు పండ్ల కాలాన పోయినా పోలేదు. ఆయనకి ఇష్టం వచ్చిన కాలంలో ఆ సీజన్ లో పోయిండు. ఆయన ఆయన పోయే టైంలో ఆయన పోయిండు. కానీ ఆ చెట్టు మీద ఏం కోరుకుంటున్నాడు ఆయన? ఫలం ఉండాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. వాస్తవానికి అది ఫలాల కాలం కాదు, కానీ యేసయ్య ఏం కోరుకుంటున్నాడు? దాని మీద ఏముండాలంట? ఫలం ఉండాలంట. ఫలము లేదు కనుక అంజూరపు చెట్టు ఏమైపోయింది? శపించబడింది. కాబట్టి ఈ నీటి కాలువల యోరను నాటబడినటువంటి చెట్టు కూడా ఎప్పుడు ఫలాలు ఇస్తుందంట? తన కాలమందు ఫలం ఇస్తుంది. ఏ కాలమందు? తన కాలం ఎప్పుడు వస్తే అప్పుడు, ఏ పండ్ల సీజను అప్పుడు, అప్పుడే ఫలాలు ఇస్తుంది. దీన్ని కూడా శపిస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు? ఆ చెట్టు నీటి కాలువల యోరున నాటబడినదై ఉన్నది, అది తన కాలమందు ఫలాన్ని ఇస్తుంది. తన కాలమందు ఫలమిస్తే కూడా దాన్ని కూడా శపిస్తాడట. అది న్యాయంగానే ఉన్న చెట్టు పాప. హల్లెలూయా. తన సీజన్ ఎప్పుడు వచ్చిందో, తన కాలం ఎప్పుడు వచ్చిందో అప్పుడు ఫలం ఇస్తున్నది. అయినా కూడా శపిస్తాడట. ఎందుకు శపిస్తాడంట పిల్లరా? వాస్తవానికి దేవుడు ఆ చెట్టు దగ్గర ఎలాంటి ఫలాన్ని కావాలనుకుంటున్నాడు, ఎప్పుడు ఫలాన్ని కావాలనుకుంటున్నట్టే చూద్దామా మాట. యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయము, రైట్ తొందరగా. యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. ఈడ యెహెజ్కేలు గ్రంథములో ఉన్నటువంటి చెట్లంట ఎప్పుడెప్పుడు కాపు కాస్తాయంట? నెల నెలకు కాస్తాయంట. హల్లెలూయా. ఎప్పుడెప్పుడు? సంవత్సరంకి ఎన్ని నెలలు? పన్నెండు నెలలు. పన్నెండు నెలలు కాపే. ఎప్పుడు ఆకు వారది, ఎప్పుడు కాయ రాలిపోదు, ఎప్పుడు పండడానికి అప్పుడు పండిస్తుంది. కారణం ఏంటంటే అది ప్రతి నెల ఫలాన్ని ఇస్తుంది.
ఆమేన్, హల్లెలూయా. యేసయ్య శపించాడు ధర్మంగా. హల్లెలూయా. ఈ జనవరిలో ఫలం ఉన్నది అనుకోండి, ఈ జనవరిలో కాసినటువంటి కాయలు పళ్ళు రాలిపోవు. ఫిబ్రవరి వస్తుంది, ఫిబ్రవరిలో కూడా కాయలు ఫలాలు అవుతాయి. జనవరిలో వచ్చినాయే రాలిపోవు, మళ్ళీ మార్చి వస్తుంది, మార్చిలో ఇంకా మన కొత్త ఫలం వస్తూనే ఉంటది. అంటే ఆ చెట్టు మీద ఎప్పుడు చూసినా ఏం కనబడుతుంది? కాయలు ఫలాలు నిండుగా ఉంటాయి. హల్లెలూయా. కనుక యేసయ్య కోరుకునేది ఏంటంటే ఆ అంజూరపు చెట్టు లోపల ఆయన అడిగినప్పుడల్లా ఫలం ఇవ్వాలి, ఆయన చూసినప్పుడల్లా ఫలం ఇవ్వాలి. అందుకే దాని దగ్గరికి పోయాడు. దాని దగ్గరికి పోతే అది నిగనిగలాడుతుంది, పచ్చగానే ఉంది, నీళ్లు మంచిగానే తాగుతుంది, కానీ ఏం లేదంట, ఫలం లేదంట. కనుక శపించాడు. అది ఫలాల సీజన్ కాదు, కానీ అంజూరపు చెట్టుకున్న లక్షణము ఎప్పుడంటే అప్పుడు కాత కాస్తుందంట. అది అది ఫలాల సీజన్ కాకపోయినా అంజూరపు చెట్టు ఎప్పుడు బేకైతే కాత కాస్తుందంట. కనుక ఆ చెట్టు కాపు కాయలేదట. చెట్టుకు ఎలాంటి కాపు కావాలంటే అంటే ప్రతి నెల కాపు కాయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు కీర్తనల గ్రంథము మొదటి అది మొదటి కీర్తనల గ్రంథము మూడవ వచనంలో ఉన్నటువంటి చెట్టు ఎప్పుడు ఫలాలు ఇస్తుందట? ఆకు వాడక తన కాలం అందు ఫలం ఇస్తుందట. తన కాలం ఎప్పుడు వస్తే అప్పుడు ఫలం ఇస్తుందట. కానీ ఎప్పుడు ఫలం ఫలం ఇయ్యాలంట? తన కాలం అందు కాదు, ఎప్పుడు అడిగితే అప్పుడు ఫలం ఇయ్యాలంట. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు అడిగితే అప్పుడు ఫలం ఇయ్యాలంటే ఏం కావాలి? నెల నెల ఫలాలు రావాలి, నెల నెల కాపు కాయాలి. హల్లెలూయా. ఇప్పుడు మీరు ఒకటో కీర్తనలో ఉన్నటువంటి మూడో వచనంలో ఉన్నటువంటి ఆ చెట్టు శపింపబడుతుందా లేదా? యేసయ్య సంవత్సరం కోసారి అడుగుతాడా? నెల నెల అడుగుతాడా? హల్లెలూయా. ఎప్పుడు వస్తే ఫలం ఉండాలి, ఎప్పుడు అడిగితే ఫలం ఉండాలి. కనుక నెల నెల దేవుని సంఘం రా అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను పిల్లవాడినై ఉన్నప్పుడు పిల్లవాని చేష్టలే ఉండే, పిల్లవాని మాటలు ఉండే, ఇప్పుడు పెరిగి పెద్దవాడని అయ్యాను కనుక పిల్లవాని మాటలు విడిచి పెట్టాను, పిల్లవాని చేష్టలు విడిచిపెట్టాను. హల్లెలూయా. ఈ ఒకటో కీర్తన మూడవ వచనంలో ఉన్నాడు సండే స్కూలోడు, సంవత్సరంకి ఒకసారి కాస్తాడు. హల్లెలూయా. యెహెజ్కేలు గ్రంథంలో ఉన్నాడు ఎవడంటే నెల నెల కాస్తాడు. హల్లెలూయా. ఎప్పుడు చూసినా ఫలం ఉంటది. హల్లెలూయా. ఏవో ధర్మశాస్త్రము చదువుకుంటావు, మంచిగానే ఉన్నది, కానీ చూద్దాం. దేవునికి స్తోత్రం. మళ్ళీ చదువుదామా మాటలు. కీర్తన గ్రంథము ఒకటో అధ్యాయము. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానిస్తావు. శభాష్, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇంతేనా? ఇంతేనా? దుష్టుల ఆలోచన చొప్పున నడవు, మంచిదే. అపహాసకులు కూర్చున్న చోట కూర్చో, మంచిదే. ఇంకా దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువవు, అపహాసకులు కూర్చుని దగ్గర కూర్చోవు. కూర్చోక ఏం చేస్తావు? దివారాత్రములు దేవుణ్ణి ధర్మశాస్త్రము ధ్యానించుకుంటూ ఉంటావు. చాలా సంతోషమే, సరిపోతుంది అంతకే సరిపోరు. అయితే కూడా నీవు శపింపబడతావు.
అలా చేస్తే నీకేమైతుందంటే నీవు ఎలాంటి వాడవైతావు? ఆ మీదున్నటువంటి వచనాల ప్రకారము అతడు, అతడు ఎవరు? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, ఏవో ధర్మశాస్త్రములు దీవారాత్రము ధ్యానించినటువంటి అతని, అతను ఎవరు? అతను ఎవరంట? నీటి కాలువల ఏరున నాటబడినటువంటి చెట్టు. కానీ ఎప్పుడు ఫలమిస్తుంది ఈ చెట్టు? ఎప్పుడు ఇస్తుందట? తన కాలం మందు ఫలమిస్తుందంట. హల్లెలూయా. ఏ ఇప్పుడు ఇన్న సీజన్ కాదంటదట, ఇన్న టైం కాదు, ఫలం లేదంటదట. కానీ యేసయ్య ఏం కోరుకుంటంట? నెల నెల ఫలం ఇవ్వాలి. హల్లెలూయా. నెల నెల ఫలం ఇవ్వాలంటే ఈ చెట్టు ఎన్ని దినాలు చూసినా ఏడుంటదంట? నీళ్లు వారుతున్న ఒడ్డు మీదే ఉంటుందంట. కానీ ఏసుకెళ్ళంటాడు, నరపుత్రుడా నీవు వెయ్యి మూరలు కొలిచి నీళ్లలోనికి దిగు. నీళ్లలోనికి దిగితే ఏమైతుంది? నీళ్ళు ఎడదాకా వస్తాయి? చీలమండల దాకా వస్తాయి. ఎడదాకా వస్తాయి? హల్లెలూయా. ఒడ్డున ఉంటూ ఉన్న చెట్టు ఏమైపోతుంది? మెల్లగా నీళ్ళకి వస్తుంది. అప్పుడు అరకొర దొరికేటటువంటి నీళ్ళు ఏమైతాయి? సమృద్ధికరమైనటువంటి నీళ్లు దొరుకుతాయి. ప్రియులరా, ఇంకా చెట్టు చీలమండల కానే ఉండదు నాయన, ఇంకా జనం ముంగడికి పో అంటే అప్పుడు ఏడికి వస్తాయి? మోకాళ్ళ లోతు వస్తాయి. మోకాళ్ళ లోతు సరిపోదురా అంటాడు. సార్ ప్రభా మోకాళ్ళ దిగిపోయింది కదా, కాదు ఆయన ఇంక జనం ముంగడి నడువు అంటాడు. ఇంక జనం ముంగడికి పోతే ఏమైతుంది? నడుము లోతు అయితే కూడా చాలనుకుంటే కాదు, ఇంకా ముంగడికి పో. యాడ దాకా పోమంటాడు? నీవు మునిగిపోయేటంత లోతు. హల్లెలూయా. ఏ లోతు అంట? మునిగిపోయేటంత లోతు. దేవుని సంగమ దేవులరా, మునిగిపోయేటంత స్థితిలోనికి పోతే ప్రతి నెల కాయనే, ప్రతి నెల పండే. ఇప్పుడు ఆలోచన చేద్దాం. నీళ్లు పారుతున్న నీళ్లు ఏమంటే పరిశుద్ధాత్మ. పారుతున్న నీళ్లు, నీటి ఒడ్డున నాటబడినటువంటి చెట్టు ఎవరంటే విశ్వాసి. సింపుల్. నీళ్ళేమో పరిశుద్ధాత్మ, ఆ చెట్టేమో విశ్వాసి. హల్లెలూయా. ఈ చెట్టులో విశ్వాసిలో, చెట్టు అంటే విశ్వాసి, నీళ్ళంటే పరిశుద్ధాత్మ. నీళ్లు ఎప్పుడైతే చెట్టు తాగుతుందో అప్పుడు ఫలం వస్తుంది చెట్టుకు. పరిశుద్ధాత్మ ఏ మనిషిలోనికి వస్తుందో అప్పుడు విశ్వాసి కూడా ఫలిస్తాడు. హల్లెలూయా. సరే, ఫలించడం మంచిదే, ఫలించడం మంచిదే. ఎంతకాలం ఒడ్డు మీదే ఉంటావు? ఎంతకాలం సంవత్సరంకి ఒకనాడే ఫలిస్తావు? కానీ యేసయ్య ఏమడుగుతాడు? సంవత్సరముకు ఒకనాడు నీవు ఫలమియ్యడం మంచిదే, నీ ధర్మమే. కానీ నీవు నువ్వు శపింపబడిన వాడవి. ఎందుకు? నువ్వు ఎంతకాలము సంవత్సరం ఒకసారి ఫలమిస్తావు. కానీ నేను అడుగుతున్నాను, హల్లెలూయా, ఆకు వాడకూడది, ఫలము రాలకూడది. నేను ఎప్పుడు అడిగితే అప్పుడు ఫలం ఉండాలి. హల్లెలూయా. సభలు కూడా దేవుని నామాన్ని మహిమ పరుద్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు అంజూరపు చెట్టును శపించడము ధర్మమా అన్యాయమా? ధర్మమే కదా. అది పండ్ల సీజనా ధర్మం అంటున్నారు? కాదు కదా, పండ్ల సీజన్ కాదు. కానీ యేసయ్య ఏం కోరుకుంటున్నాడు?
ఏం కోరుకుంటున్నాడు? అందుకే ప్రభు సార్ ఈ రోజు కూడా కూర్చొని పెట్టింది నేను వచ్చిన. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఇంకా సింపుల్ గా చెప్తాను నేను. నీటి కాలువల యోరున నాటబడిన వాళ్ళు ఎవరంటే వారంలో ఒకనాడు ఆరాధించటం. హల్లెలూయా. వారంలో ఒకనాడు ఆరాధించేటోళ్ళు. నీళ్ళ లోనికి దిగిన వాళ్ళు ఎవరు యెహెజ్కేలు ప్రకారం అంటే ఎల్లప్పుడూ ప్రభువు నందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి. వీళ్ళ దగ్గరికి ఏమో పరిశుద్ధాత్మలో కొదువుంటది, ఏమన్నా కొదువుడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు ఎక్కడ దిగమంటుడు? పరిశుద్ధాత్మలో దిగమంటు. నీళ్ళలో దిగు అంటే ఎక్కడ దిగాలి? పరిశుద్ధాత్మలో దిగమంటున్నాడు. ఆ పరిశుద్ధ ఆత్మ ఎట్లా కావాలంట? మేడ గని మీద నూట ఇరవై మంది ప్రార్థన చేస్తున్నప్పుడు ఆకాశం మీదికెళ్ళి బలమైనటువంటి గాలి దిగి అగ్ని జ్వాలల వలె ఒక్కొక్కరు వాళ్ళగా ఆ నూట ఇరవై మంది పరిశుద్ధాత్మను పొందుకొని అన్ని భాషలతో మాట్లాడుతూ శక్తి పొందుతూ ఆ నూట ఇరవై మంది యేసయ్య లేని తర్వాత భయపడినటువంటి వాళ్ళు ఎవరికి భయపడకుండా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నిలబడ్డటువంటి వాళ్ళు. వీళ్ళు ఎవరంటే ప్రతి నెల ఫలమున్నోళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాలము గడుస్తుండే కూడా దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానిస్తూ ఆడ మాత్రం ఉంటే సరిపోదు అని దేవుని వాక్యం. అసలు అది ఎవరికి సరిపోతుంది? అప్పుడు దేవునిలోనికి వచ్చిన వాళ్ళకి సరిపోతుంది. హల్లెలూయా. అప్పుడప్పుడు ప్రారంభించిన వాళ్ళకి సరిపోతుంది. కానీ మనలాంటి వాళ్ళకి ఏం కావాలి? మీలాంటి వాళ్ళకి ఏం కావాలి? హల్లెలూయా. ఏం కావాలంట చూద్దాం. హెబ్రీ పత్రిక, హెబ్రీ పత్రిక
అదే తెచ్చిపెట్టింది.
తీసిపెట్టావా? Thank you. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం.
అదే తెచ్చిపెట్టింది.
హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం. త్వరగా.
కాలం బట్టి చూస్తే
కాలమును బట్టి చూస్తే, అబ్బా, కాలమును బట్టి చూస్తే మీరు బోధకులై ఉండగా
మీరు బోధకులు ఉండవలసిన ఉండగా దేవోక్తులలో మొదటి మొదటి మూల పాఠంలో
దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను.
మీకు మరలా బోధింప మీరు
మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. హల్లెలూయా. కాలమును బట్టి చూస్తే చాలా మటు పిల్లరా, చాలా సంఘాలు వందల ఏళ్ల చరిత్ర ఉంటది, కొన్ని సంవత్సరాల చరిత్ర ఉంటది. బైబిల్ చూస్తే ఏమి తెలియదు. హల్లెలూయా. ప్రార్థన చేయమని చేయలేకపోతారు, బైబిల్ జ్ఞానం లేకుండా ఉంటుంది.
వీళ్ళని దూరం చేయం. వీళ్ళు ఏడున్నారంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిడవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రము ధ్యానించేటోళ్ళు. వీళ్ళు ఎప్పుడు ఫలం ఇచ్చేటోళ్ళు అంటే ఈ ఏడాదిలా ఒక్కనాడు హల్లెలూయా ఫలం ఇచ్చేటోళ్ళు. ఎన్నేళ్ల సందంట? కాలమును బట్టి చూస్తే మనం ఏం కావాలంట? బోధకులు కావాలంట. హల్లెలూయా. పాసుడు ఉండని లేకపోతే తక్కువ లేచిననుకో మీరు కూడా వాక్యం చెప్పాలంట. హల్లెలూయా. ఎన్ని రోజులు విశ్వాసులే గారు? ఎన్ని రోజులు అనుకుంటారు విశ్వాసులు? ఏళ్ళు కలిస్తే కూడా విశ్వాసులేనా? హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని దినాలంటే వాడతారు? అరిగి అరిగిపోయింది ఆ పాటని పాడి పాడి పాట పాట ఊరికే పాడుకుంటూ పోకండి. మనం కూడా అంతే. హల్లెలూయా. కొత్తది కొత్త దానికి వెళ్ళిపోవాలి, పాత దాని దగ్గర ఆగిపోకూడదు. మనం కొత్త దాని దగ్గరికి వెళ్ళిపోవాలి. కనుక ఒక షీట్ ఇచ్చి కొత్త పాటలు ఇచ్చి ఈ షీట్ లో ఉన్నటువంటి పాటలు మన సంఘంలో ఎప్పుడు వాడలేము. సహజంగా పాతయి, కానీ నేను వచ్చిన సంది అయితే ఈ పాటలు పాడలేరు కనుక ఈ షీట్లు ఉన్న పాటలు పాడండి. మీరు అదే కన్ఫ్యూజ్ అవుతారు కనుక మనిషి మనిషికి ఒక పేపర్ తీసుకోండి, చూసుకుంటూ పాడండి అని చెప్పిన. హల్లెలూయా. అది ధర్మం. అని ఎప్పుడు ఒక పాట దగ్గర మనం ఆగకూడదు, ఒక వాక్యం దగ్గర మనం ఆగకూడదు. ఎప్పటికీ ఈ కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయం మూడవ వచనం దగ్గర ఆగిపోతే ఆ నీటి కాలువల యోరన నాటబడింది, సంవత్సరం ఒకనాడే ఫలము. కానీ యెహెజ్కేలు గ్రంథంలో ఉన్నటువంటి చెట్టు అది నీళ్ళలోనికి దిగి నీళ్లు తాగి ప్రతి నెల ఫలాలు ఇస్తుందంట. హల్లెలూయా. ఇప్పుడు ఏది మంచిదంటారు? ప్రతి నెల ఫలాలు మంచిదా? ఆనే ఉందమంటారా? సంవత్సరంకి ఒకసారి ఫలం కానీ ఉందమ్మా? అంటే ప్రతి నెల ఎప్పుడు చూసినా కాయలు ఉండాలి, ఎప్పుడు చూసినా ఫలాలు ఉండాలి, ఎప్పుడు చూసినా చెట్టు ఎండిపోకూడదు. హల్లెలూయా. మనల్ని కదిలించడమే కష్టం కావాలి. మనం.